Welcome to Metro Udayam News. Palnadu జిల్లా చిలకలూరిపేట పట్టణంలోని పోతవరం సర్పంచ్ భాషా కార్యాలయంలో మీడియా సమావేశంలో మాజీ మంత్రి విడదల రజిని మీద నిప్పులు చెరిగిన వైఎస్ఆర్సీపీ పార్టీ మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ బొల్లెద్దు చిన్న, పోతవరం సర్పంచ్ భాష, నాదెండ్ల ఎంపీపీ భర్త డీజే రత్తయ్య, ఎడ్లపాడు ఎంపీపీ భర్త సాగర్, పార్టీ నాయకులు సుబాని, కనపర్రు సర్పంచ్ వెంకటేశ్వర్లు, కనపర్రు మాజీ ఎంపీటీసీ ఎం వెంకటస్వామి, పోతవరం వైస్ సర్పంచ్ కరముల్లా, దూది సుబాని, తూబోడు నూతంకి నాగయ్య, అప్పాపురం నావూరు మాలిక్, ఎలమంద జానీ బాషా, ఘంటసాల నాగూర్, షేక్ గులాం తదితరులు.
ఓకే, ముందుగా మీడియా మిత్రులకు మీ ద్వారా ఈ చిలకలూరుపేట ప్రజానీకానికి తెలియజేసింది ఏమనగా, మరి బొల్లెద్దు చిన్నానే నేను కాంగ్రెస్ పార్టీ నుంచి మరి మహానేత రాజశేఖర గారు చనిపోయినాక జగన్మోహన్ రెడ్డి గారి పడే ఇబ్బందులకి ఆయన పార్టీ పెట్టినప్పటి నుండి ఈ చిలకలూరుపేటలో మరి ఫస్ట్ పార్టీ పెట్టిన వాళ్ళలో కొంతమంది ఉంటే వాళ్ళలో నేను ఒకడిని. సరే, కొంతమంది అనేక కారణాల వల్ల కంటిన్యూ రా నడవలేకపోయారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నాను. రెండు వేల పద్నాలుగులో లేడీస్ రిజర్వేషన్లో మమ్మల్ని కౌన్సిలర్గా చేసుకున్నాము. అట్లాగే చిలకలూరుపేటకి రెండు వేల పంతొమ్మిదిలో విడదల రజనీని ఇన్ఛార్జిగా ప్రకటిస్తే మరి మేము పార్టీయే జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యం, మా పార్టీ సిద్ధాంతాలే ముఖ్యం కాబట్టి ఎవరినైనా క్యాండిడేట్ని ప్రకటిస్తే వాళ్ళు పనిచేయడం కోసం మేము ఆ రోజు నుంచి కూడా మరి ఆమె వెంట నడిచి ఆమె గెలుపులో ప్రముఖ పాత్ర పోషించిన వాళ్ళు నేను ఒకడిని. మరి ఆ సంగతి మర్చిపోయి ఉండొచ్చు. మరి ఇదే రజని ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు మీ ఇంట్లో మీ మామో మీ మరిదో ఎవరో మీ కుటుంబ సభ్యులు నిన్ను ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టి కొట్టారని చెప్పి నువ్వు నాకు ఫోన్ చేసి ఏడ్చిన రోజులు మర్చిపోయావా? మరి మేమైతే అక్కడ ఇంటి దాకా రాలేమమ్మా, పార్టీ ఆఫీస్ కాడ ఏమైనా ఉంటే చూడగాను, మీ ఇంటి వ్యక్తిగత విషయాలు ఇంట్లోకి మేము వస్తే మీరు ఎవరైనా అడుగుతారని నేను నీతో మన ఇద్దరం డిస్కషన్ చేసుకోలేదా? మరి నువ్వు చివరికి తట్టుకోలేక అలిగి హైదరాబాద్ పోతే ఇక్కడ పార్టీ పరువు పోద్దని చెప్పి మరి నేను కానీ కాటగాడ మస్తానరావు కానీ సింగారెడ్డి కోటిరెడ్డి, మరి మా ఫ్రెండు ఎంగల్ రాయుడు అనే అతను పదివేల రూపాయలు డబ్బులు ఇచ్చి కారు బుక్ చేస్తే మేము హైదరాబాద్ వచ్చి రెండు రోజులు అక్కడ ఉండి నీతో మీ వారితో మాట్లాడి మీరేం చెప్పారు, నా పురుషోపట్నం వెళ్ళనన్నా నాకు అద్దెలు చూస్తే వస్తానంటే అద్దెలు చూసి అక్కడ మేము పెట్టింది ఈ మర్చిపోయావా?
పార్టీలో కోవర్ట్లుగా ఉంది ఎవరై అంటే ఒక విడదల రజిని, వాళ్ళ కుటుంబం గోపి. ఎందుకు చెప్తున్నానంటే నువ్వు చిలకలూరుపేటలో మంత్రిగా చేస్తున్నప్పుడే ఎస్సీల మీద ఏంటి, రెడ్ల మీద ఏంటి, ఎవరి మీద నువ్వు కేసులు పెట్టలేదు. రెండు వందల మంది మీద నువ్వు కేసులు పెట్టింది నిజం కాదా? ఇది కరెక్ట్ కాదమ్మా అని చెప్పంటే మమ్మల్ని పక్కకు పడేసి మమ్మల్ని కూడా కొన్నాళ్ళు ఆఫీస్కి రానికపోతే, నీకు అధికారం ఉన్నప్పుడే మేము ఆఫీస్కి రాని రోజులు ఉన్నాయి. మరి ఒక బీసీ నాయకుడిని పార్టీలో కాంగ్రెస్ పార్టీ నుంచి కొనసాగుతున్న గుంజి వీరాంజి ఇంటికి నువ్వు డబ్బులు ఇచ్చి రౌడీలు పంపించింది వాస్తవం కాదా? ఎంగళరాయుడు నీ కోసం ఎంత పని చేస్తే అతని మీద గంజా కేసు పెట్టించింది వాస్తవం కాదా? నువ్వు ఎస్సీలు ఎంత హేళంగా చూస్తావు? మరి ఈ పోతాన భాషకు డబ్బులు ఇవ్వాల్సిన మాట వాస్తవం కాదా? బోయపాలెం కృష్ణవాళ్ళ దగ్గర నీ పిఏ చెప్పుకునే శ్రీకాంత్ రెడ్డి పోయి బెదిరించి డబ్బులు తీసుకొని, మీరు డబ్బులు తీసుకున్నది వాస్తవం కాకపోతే పార్వతమ్మ గుడి కాడికి ప్రమాణం చేద్దాం వస్తారా? రండి, ఛాలెంజ్ ఇస్తున్నా. కోవర్ట్లు మీరు, నువ్వు తెలంగాణలో పార్టీ ఓడిపోంగ తెలంగాణలో బండి సంజయ్ను కలిసిన మాట వాస్తవం కాదా? మరి ఆ కృష్ణవాళ్ళ కేసు విషయంలో కృష్ణదేవరాయల దగ్గరికి నువ్వు రాయబారం పంపింది కృష్ణదేవరాయలు గారు ఎంపీ గారు ప్రెస్లో చెప్పలేదా? మహా న్యూస్ ఛానల్ వాళ్ళ ద్వారా బీపీ నాయుడిని అడ్డం పెట్టుకొని జనసేన నాగబాబును కలిసి మీరు పార్టీలోకి వెళ్ళడానికి ప్లాన్లు వేసుకోలేదా? ఇవన్నీ నిజాలు కాదా? పార్టీ కోవర్ట్లు నువ్వు నీ మరిది, మిమ్మల్ని సస్పెండ్ చేయాలి పార్టీ. ఎవడి శ్రీకాంత్ రెడ్డి, ఎవడి రామకృష్ణ? పంతొమ్మిది ఎలక్షన్లు ఎవరికైనా తెలుసా? కష్టపడి ప్రతి పార్టీ కార్యకర్త నాయకులు నిన్ను గెలిపిస్తే నాయకులను పక్కన పెట్టి మూడో రోజు నువ్వు మూటెములు సర్ది గుంటూరు షిఫ్ట్ అవ్వలేదా? మరి శ్రీకాంత్ రెడ్డి వాడు భామర్ది ఇక్కడ దోసుకుంటాం, ఆడు రామకృష్ణ వాడు భామర్ది ఇసుకలో దోసుకోవటం, పార్టీ నాశనం చేసింది మీరు కాదా? మరి పోతాం నుంచి మన నాదెండ్ల వరకు సెంట్రల్ గవర్నమెంట్ రోడ్డు వేస్తే వాళ్ళ దగ్గర బెదిరించి యాభై లక్షల డబ్బులు మీరు తీసుకోలేదా? పోతారులో కానీ బటర్ఫ్లై కానీ అట్లా వెంచర్లో తలా యాభై లక్షలు నీ శ్రీకాంత్ రెడ్డి అనేవాడు వసూలు చేయలేదా? మరి జగనన్న కాలనీ పసుమారు భూముల్లో రైతులను మీరు బెదిరించి వాళ్ళ చేత నోట్లు రాయించుకొని డబ్బులు తీసుకుంటే మరి దానికి ఎంపీ గారు కేసులు పెడతామని చెప్పండి, నువ్వు రిటర్న్ ఇచ్చింది డబ్బు వాస్తవం కాదా? పార్టీని నాశనం చేసింది నువ్వా మేమా? ఈ నియోజకవర్గంలో ఎవరినైనా అడుగుదాం. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన కాడి ఎక్కడన్నా ఒక చిన్న అవినీతి అనేవాడు కానీ నిరూపిస్తే బాధ్యతని చిల్లరపేట వదిలిపెట్టిపోతా. నీవు అవినీతికి నువ్వు మరి నిన్ను నిరూపిస్తా వదిలిపెట్టిపోతావా?
ఈ చిలకలూరుపేట వదిలిపెట్టిపోతావా? నీకు చిలకలూరుపేట ప్రజలు తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. నువ్వు మా మీద ఏదో పిచ్చి కాగితాలు ఒకటి తీసుకొచ్చేదో బెదిరిస్తే ఇక్కడ బెదరడానికి మేమేమన్నా పిచ్చోళమా పిల్లలమా? పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా పద్నాలుగులో కూడా ఇదే తెలుగుదేశం వాళ్ళ మీద ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన చరిత్ర నాది. నిన్ను భుజాల మీద వేసుకొని కళావం సెంటర్లో ప్రెస్ మీట్లు పెట్టి నీకోసం అహ్యానేతలు నిద్రాగారం లేకుండా పనిచేశావు. నువ్వు మా మీద నువ్వు ప్రతాపం చూపించేది. నువ్వు వైసీపీ పార్టీ వాళ్ళ మీద నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది మీద కేసులు పెట్టావు? ఏ రోజన్నా తెలుగుదేశం వాళ్ళ జోలికి వెళ్ళావా నువ్వు? వాళ్ళు వాళ్ళు పట్టించుకున్నావా? నీ పక్కనుండే తొత్తులు కొంతమంది ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళకి బిల్లులు ఆగిపోతే ఎడ్లపాడు మండలం కానీ ఎక్కడికైనా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మీరు బిల్లులు చేయించి ఎక్కడైతే డబ్బులు వస్తాయి అక్కడే మీరు పని చేశారు తప్ప ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి కష్టం వస్తే మీరు ఆదుకున్నారా, పనిచేశారా? మరి నీకోసం సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినాయి, లేకపోతే పార్టీ కోసం కష్టపడిన నాయకులు ఇవాళ ఎన్ని కేసులు పడితే ఏ రోజున నువ్వు వాళ్ళ కోసం ఒక స్టేషన్ కానీ ఒక విధానం రోడ్డు మీదకి వచ్చావా? ఎవడు శ్రీకాంత్ రెడ్డి? మరి వాడి కోసం నువ్వు కారులో దాచిపెట్టి ఒక సీఐ మీద అంతలా రెవల్యూషన్ తిరుగుబాటు చేశావే, నీకు సీట్ ఇచ్చింది ఎట్లమ్మా? నువ్వు ఒక బీసీ అని చెప్పి లేకపోతే నీ భర్త కాపనిస్తే ఇవాళ నీ కుటుంబం నీ పక్కన. మేమేం చెప్పాము నీకు? నువ్వు ఇన్ఛార్జ్ వచ్చినప్పుడు వచ్చాము అమ్మా, మళ్ళీ ఏదో అయిపోయింది పంతొమ్మిదిలో ఇప్పుడు తప్పైందని అందరి కాడికి వెళ్ళి ప్రతి నాయకుడిని కలుపుకొని వెళ్దామని నీకు చెప్పి చెప్పి సాలిపోతే మూడు నెలలు మమ్మల్ని లెక్క చేసావా? ఇది కరెక్ట్ కాదు, పార్టీ నాయకులు వదిలిపెడితే ఎట్లా అని చెప్పని మేము క్వశ్చన్ చేస్తే నువ్వు మా మీద తిరిగి మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తావా? మా పిల్లల మీద మాకు రెచ్చగొట్టి మా మీద పోస్టులు పెట్టిస్తావా? మేము